So I want to know from you, do you have any thoughts that have transformed into habits? And if you do, how is it useful in your life? మనం అందరం కూడా తెలుసు కానీ తెలియకుండా కానీ కొన్ని లీడర్షిప్ క్వాలిటీస్ బిల్డప్ చేసుకుంటాం ఇప్పుడే చిరంజీవి గారు చెప్పారు ఆయన లైఫ్లో ఒక అంబిషన్ అది ఒక సంకల్పం ఆ సంకల్పమే నేను నటుడు కావాలి అనే సంకల్పం ఆయన మైండ్లో పడింది అక్కడి నుంచి ఆయన జీవితంలో ఒక పాజిటివ్ మైండ్ సెట్ డెవలప్ చేసుకున్నాడు ఎన్ని సవాళ్ళు వచ్చినా ఆయన గోల్ ఈ సెట్ ఆ గోల్ రీచ్ అయ్యే వరకు నిరంతరం పనిచేశాడు ఒక మాటలో చెప్పాలంటే ఎన్టీ రామారావు గారు ఉన్నంత వరకు ఈయన ఒక స్థాయిలోకి వచ్చారు ఎప్పుడైతే సినిమాలో నుంచి ఆయన రాజకీయాల్లోకి వచ్చారో ఈయన నుంచి ఆకాశం ఎత్తి ఎదిగే పరిస్థితికి వచ్చారు అంటే ఎందు దానికి కారణం ఏంటంటే ఒక మహానటుడు ఉన్నాడు అప్పుడే నటుడుగా ఉన్నాడు ఎన్టీ రామారావు గారు లేనప్పుడు చిరంజీవి గారి ఎవరి హీరోగా మహానటుడుగా తయారయ్యారంటే అది ఒక అవకాశం చిరంజీవి సార్ క్వశ్చన్ ఇస్ టు యూ సార్ సో ఐ వాంట్ ఆస్క్ యూ ఇఫ్ యూ వాంట్ షేర్ వన్ పవర్ఫుల్ మెసేజ్ దట్ విల్ హెల్ప్ ఇన్ రీవైరింగ్ ఎవ్రీ వన్స్ మైండ్ సెట్ ఎస్ జీవితం అన్నది కేక్ వాక్ కాదు పూలపానుపు కాదు ప్రతి క్షణం ప్రతి చోట ఇందాక మీరు అన్నట్లుగా అబ్స్టికల్స్ వస్తుంటాయి ఆటంకాలు వస్తుంటాయి ప్రతిబంధకాలు వస్తుంటాయి అండ్ ప్రతికూల పరిస్థితులు ఏర్పడుతుంటాయి మనం గోల్ స్ట్రాంగ్గా అనుకుంటాం దానికి కావాల్సిన కష్టం పడుతుంటాం దానికి కావాల్సిన అవకాశాలని మనం చేజుక్కుంచుకుని ముందుకు వెళ్ళటం కోసం అన్ని రకాలుగా మనం ప్రయత్నం చేస్తుంటాం మరి తప్పెక్కడ జరిగింది అంటే నీకు ఎన్నో అన్ఫోర్సిన్ బయటకు వస్తుంటాయి ఒక డిస్ట్రక్షన్స్ వస్తుంటాయి డిసప్పాయింట్మెంట్స్ వస్తుంటాయి నేను డీమోటివేట్ వాళ్ళు ఉంటారు ఇలాంటి డీలు ఎన్ని ఉన్నా సరే దాన్ని ఢీ కొనాలంటే ఒక డిటర్మినేషన్ ఉండాలి అది వెరీ మచ్ ఇంపార్టెంట్ అంటే బెదరకూడదు మన ధ్యేయం చెక్కు చెదరకూడదు అకుంఠిత దీక్షతోటి ముందుకు వెళ్తూ ఉండాలి నా విషయానికి వస్తే కనుక నేను వచ్చిన కొత్తలో డెఫినెట్లీ నన్ను డిసప్పాయింట్ చేస్తూనే ఉన్నారు నేను హీరోగా ఎదుగుతున్న సమయంలో హీరోగా నాలుగైదు సినిమాలు చేస్తున్న సమయంలో కొంతమంది ప్రొడ్యూసర్సు నన్ను ఒక తక్కువ స్థాయి రౌడీ వేషాల కోసం అడిగారు అని కొత్తపేట రౌడీ అని అలా మోసగాడని ఇట్లాగే అడుగుతుంటే పెద్ద పెద్ద హీరో నేను ఒక పక్క నుంచి మంచి హీరో వేషాలు వేస్తున్నాను కొన్ని యాంటీ హీరో అయ్యి ఉండొచ్చు బట్ హీరో లీడ్ మ్యాన్ క్యారెక్టర్స్ వేస్తుంటే ఎక్కడో డిసప్పాయింట్మెంట్ ఉంటుందా బా ఏంటి నేను హీరోగా పాజిటివ్ క్యారెక్టర్గా చట్టానికి వెళ్ళలేవు ఇలాంటి సినిమాల్లో హీరోగా చేస్తుంటే నన్ను చిన్న చిన్న ఉండే వేషాలు ఏమంటున్నారు నా జీవితం వేయిపోతుంది ఇలా కాదు కదా అని అనుకునే పరిస్థితి వాళ్ళకి ఎదురు చెప్పలేని పరిస్థితి కానీ లోపల ఒకటే ధైర్యం ఎన్ని వేషాలైనవి వేయనివ్వండి ఎటువంటి వేషాలు వేయనివ్వండి నేను ఖచ్చితంగా అలాంటి వాటి కోసం ఎదురు చూస్తారు అలాంటి ఖచ్చితంగా వస్తాయని ఒక దీక్ష ఒక నమ్మకం నాకు ఆ నమ్మకం నిలబెట్టింది అండ్ ప్రేక్షకులు నేను చిన్న చిన్న విలన పాత్ర రెండు మూడు సార్లు సినిమాలు వేసినా సరే అందరూ కూడా చమక్కలా మరిచేవాడిని ఆకర్షించుకునేవాడిని అయ్ డాక్టర్ భలే చూస్తున్నాడు సభాష్ ఏ నెక్స్ట్ స్పీచ్ చేయాలి అండ్ ఇతను సాంగ్స్ బాగా చేస్తాడు ఈ సాంగ్స్ పెట్టి ఇతను హీరో చేయాలంటూ ప్రేక్షకుల చేత నేను మనల్ని పొంది ప్రేక్షకులు సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి ప్రొడ్యూసర్ని డైరెక్టర్ని నన్ను ఖచ్చితంగా పెట్టుకుని తీసేలాగా చేశారు కాబట్టి ప్రేక్షకు దేవుళ్ళకి ఎప్పుడు నేను రుణపడి ఉంటాను అది నా ఒక అధ్యక్ష నా కాన్ఫిడెన్సు వాళ్ళ రీచ్ అయింది నేను చెప్పుకోకర్లా నువ్వు చేసే చిన్న పాత్ర పెద్ద పాత్రలు సరే నువ్వు చేసే దాంట్లో నీ కన్విక్షన్ నీ యొక్క హావభావాలు నీ హుషారు వాళ్ళని ఎక్కడో తెలియకుండా రీచ్ అవుతుంది సైకిల్ కుర్రాడు అంటారు మనవు పాండవలో అది పది ఐదు మందితో పాటు నేను కుర్రవాడిని వాళ్ళకంటే పెద్ద క్యారెక్టర్ నాకు లెంగ్ ఏం లేదు వాళ్ళకంటే స్ఫురద్రూపేం కాదు కాకపోతే ఆ ఉన్న కొంచెం ఆ చముకలా మెరిసరికి ఉన్నాడు వీడికి లైఫ్ రోయ్ అలాగే అనిపించుకోనంటే అది నన్ను నేను ప్రొజెక్ట్ చేసుకోవడం నన్ను నేను ఆవిష్కరించుకోవడం నన్ను నేను బెస్ట్ ఉంది నిరంతరం అదే థాట్తో ఉండి ఆ నమ్మకంతో ఉంటే ఖచ్చితంగా ఇలాంటి డీలు ఎన్నో చూసారే ధీటుగా ఢీ కొనగడు ఢీ కొట్టగ ఇది నేను చెప్తాను అంటే ఇంకా ప్రధానమైన ఉదాహరణ చెప్పాల్సి వస్తే మహానాయకుడిని ఇక్కడ ఉన్నారు అలిపిరి సంఘటనతో అక్కడి నుంచి పడి లెగిచి ఎంత డీమోటివ్ అయిపోయిపోవాలి చావు తప్పి కన్నులు అట్టపోయినట్లుగా ఆ రోజున పరిస్థితి ఉన్నప్పుడు ఆ విజువల్స్ చూసి ఎక్కడ చెక్కు చెదరలేదు ఆయన మానసిక మానసిక స్థైర్యంతో ఉన్నారు హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుని వెంటనే మామూలుగా బయటకు వచ్చేసారు వచ్చారు కానీ ఎక్కడ సరే బెసిగారా కొంచెం వెనక్కి తగ్గారా ఆలోచన విధాలు ఏంటిది అన్నారని ఏమీ లేదు బ్రహ్మాండమైనటువంటి ఒక కన్విక్షన్ తోటి దీన్ని ఆయన ఎదుర్కొని నిలబడ్డేటువంటి హీరో దాత్తత నేను ఆ రోజున చూశాను నాయుడు గారిలో ఇలాంటివి వస్తుంటాయి కానీ వీటిని మన కన్విక్షన్ మన నమ్మకం మన మీద నమ్మకం ఖచ్చితంగా ముందుకు వెళ్ళిపోతుండాలి మనల్ని ఆదరించే ప్రేక్షకులు లేదా రాజకీయంగా వస్తే ప్రజలు ఎప్పుడు మన యొక్క మంచిని మనం చేసిన కృషిని మన యొక్క ఇన్నర్ మన ఫీలింగ్ని మన జెన్యునిటీని మన ఆనెస్టీని నిజాయితీని ఖచ్చితంగా గుర్తించగలరు మధ్యలో ఒక్కోసారి ప్రతికూల పరిస్థితులు వస్తాయి బట్లు వాటిని అధిగమించేలాగా వస్తుంది మనకి రోజులు మంచి రోజులు వస్తాయని కనివించడం తెలిపితే కనుక అలాంటి అబ్స్ట్రగల్స్ని ఓవర్కమ్ చేయగలం దానికి గాను నువ్వు నీ మానసిక స్థైర్యాన్ని ధైర్యాన్ని కోల్పోకూడదు ఇక్కడ నిలబెత్తున్న నిదర్శనం చంద్రబాబు నాయుడు గారు అది నేను చెప్పుకొచ్చాను హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి